INQUILAB TV prime time news కి స్వాగతం. మంగళవారం అనకాపల్లి కలెక్టర్ ఆఫీసులో జరిగిన CRZ ప్రజాభిప్రాయ సేకరణకు హోంమంత్రి వంగలపూడి అనిత ఆదేశాలతో నక్కపల్లి మండల టీడీపీ అధ్యక్షుడు కొప్పిశెట్టి వెంకటేష్ ఆధ్వర్యంలో మండలంలో ఉన్న ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొప్పిశెట్టి వెంకటేష్ మాట్లాడుతూ CRZ పరిధి తగ్గించకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా, మత్స్యకారులకు ఇబ్బంది లేకుండా పరిశ్రమలు తీసుకుని రావాలని, రెండు వేల ఆరో సంవత్సరం నుండి ఇప్పటి వరకు APCC ప్రాజెక్టు పూర్తి కాలేదని, రెండు వేల ఆరులో ప్రాజెక్టు ప్రారంభిస్తే రెండు వేల పద్దెనిమిదిలో పాయకరావుపేట ఎమ్మెల్యేగా ఉన్న అనిత రైతులకు పద్దెనిమిది లక్షల నష్టపరిహారం ఇప్పించారని ఆయన అన్నారు. ఇప్పటి వరకు కొంతమందికి కూడా పరిహారం అందలేదని, వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని, గతంలో APCC భూముల్లో కొంతమందికి అన్యాయం జరిగిందని, వాటిపై సమగ్ర విచారణ జరిపించి ప్రాజెక్టును త్వరగా పూర్తి చేసి నియోజకవర్గంలో ఉన్న యువతకు ఉపాధి కల్పించాలని, చందనాడలో భూములు కోల్పోయిన రైతులకు పరిహారం వెంటనే చెల్లించాలని, డిఎల్పురం, మూలపర్ర, వేంపాడు, రాజయ్యపేట, బుచ్చిరాజుపేట తదితర గ్రామాల్లో భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారం తక్షణమే చెల్లించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట మండల టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
పద్దెనిమిది గ్రామాల కొప్పిశెట్టి వెంకటేష్ అండి. పద్దెనిమిది గ్రామాల మత్స్యకార గ్రామాలు ఉన్నాయమ్మా. పద్దెనిమిది గ్రామాలు ఉన్నాయి. సుమారుగా నలభై కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది. ఈ దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆనాటు ప్రభుత్వం రెండు వేల ఆరు రెండు వేల ఏడులో ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసిందమ్మా. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక పోరాటాలు చేశారు మత్స్యకారుల కోసం. ఆ మత్స్యకార పోరాటంలో కంపెనీకి వ్యతిరేకంగా మత్స్యకారులకు సపోర్ట్గా నేను కూడా వన్ ఇయర్ జైల్లో ఉన్నాను. తర్వాత అనేక పోరాటాలతో ఈ వేళకి ఇక్కడ కూడా ఈవేళ కూడా పూర్తవలసిన పరిస్థితి వచ్చిందమ్మా. మా నియోజకవర్గంలో రెండు వేల ఆరులో స్టార్ట్ చేస్తే రెండు వేల పద్దెనిమిదిలో పదిహేడు పద్దెనిమిది పద్దెనిమిదిలో మాత్రమే డబ్బులు ఇచ్చారమ్మా జిరాయితీలకి. తర్వాత నాన్ జిరాయితీకి ఇచ్చారు, సాగుకి ఇచ్చారు, ఇంకా చాలా మంది ఉండిపోయారు. దాంట్లో కూడా జిరాయితీల వరకు చాలా వరకు న్యాయం జరిగిందమ్మా. బీఫార్ పట్టాల్లోని అలాగే సాగులోని కూడా చాలా మంది రైతులకు అన్యాయం జరిగింది. అప్పుడున్న అధికారులు పేపర్ మీద ఉన్న వాళ్ళని సపోర్ట్ చేసి ల్యాండ్లో ఉన్న వాళ్ళని కొంతమందికి డబ్బులు ఇవ్వకుండా చేశారు. ఉదాహరణకి చందనడ అనే గ్రామం ఉందమ్మా. ఆ గ్రామంలో బట్టీలు సున్నం బట్టీలు చేసుకుని అక్కడ ఎస్సీలు బతుకుతారమ్మా. అది డబ్బులు ఎన్సీసీ అనే కంపెనీకి పడ్డాయి. వీళ్ళకి కనీసం సాగుకు కూడా కల్పించే పరిస్థితి జరిగిందమ్మా. అలాగే వేంపాడు రెవెన్యూ, మన చందనాడ రెవెన్యూ, కొన్ని రెవెన్యూ, రాజీపేట రెవెన్యూలో అనేక అక్రమాలు జరిగాయి. మరి దానిపై నిజమైన లబ్ధిదారుడికి, నిజమైన రైతుకి న్యాయం చేసి ఎక్కడైతే అన్యాయం జరిగిందో వారి మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందమ్మా. అలాగే రెండు వేల ఏడు నుంచి ఇప్పటి వరకు కూడా ఇది కంటిన్యూ సాగుతూనే ఉంది. ఈ ప్రతి విద్యా సంవత్సరానికి కొన్ని వేల మంది నిరుద్యోగులు బయటకు వస్తున్నారు. అన్నిటికీ అందరికీ ఉద్యోగ అవకాశం దొరకట్లేదు. ఈ తీర ప్రాంతం అంతా మత్స్యకారులకు ఇబ్బంది కలగకుండా, అక్కడ స్థానిక ప్రజలకు ఇబ్బంది కలగకుండా మంచి కంపెనీలు వచ్చి ఏర్పాటు చేసినట్లయితే ఇక్కడ మా నియోజకవర్గంలో ఉన్న యువకులంతా ఉద్యోగాలు చేసుకుంటారు. ఎక్కడ మత్స్యకారులకు ఇబ్బంది కలగకుండా కార్యక్రమం చేయండి అమ్మా. తన CRZ జోన్ కూడా తగ్గించడం కొంచెం ప్రమాదకరం. ఇది కాకుండా మీ ఎక్కడైతే నిరుద్యోగ యువత రోజు రోజుకి పెరిగిపోతాం పెరిగిపోవడం వల్ల ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అనేక ఇబ్బందులు, దొంగతనాలు, గంజాయి అనేక రకాల పరిస్థితులు పాల్పడుతున్నారు. మీ ఆధ్వర్యంలోనైనా ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ రోజు స్థానిక శాసనసభ్యులు అనిత గారి ఆధ్వర్యంలోనే ఆ రోజు డబ్బులు ఇవ్వడం జరిగిందమ్మా. ఈవేళ కూడా ఈవేళ హోమ్ మినిస్టర్ గా ఉన్నారు, మీరు కలెక్టర్ గా ఉన్నారు, అలాగే ఎస్పీ గారు కూడా లేడీ, ముగ్గురు లేడీస్ ఈ నియోజక ఈ ఈ జిల్లాని పాలించబోతున్నారు, పాలిస్తున్నారు. రాబోయే మీ ఆధ్వర్యంలోనే ఇక్కడ కంపెనీలన్నీ కూడా ఎవరికి ఇబ్బంది కలిగిన కంపెనీలు వచ్చి మరి ప్రజలకి న్యాయం చేస్తారని, మత్స్యకారులకు ఇబ్బంది కలగకుండా చేస్తారని, ఎవరైతే రైతులు ఇబ్బంది పడ్డారో ఊరు వైజ్గా ఎక్కడెక్కడ అన్యాయం జరిగిందో మేము చెప్పగలమమ్మా. దయచేసి దాని మీద కూడా ఎంక్వైరీ జరిపించి ఈ కంపెనీల్ని పూర్తి చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నానమ్మా. Thank you very much. మా కూడా.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.